So if we look at the kingdom of heaven like, the riches of God's kingdom,
పరలోక రాజ్యాన్ని దేవుని యొక్క రాజ్యంలో ఉన్న సంపదలతో మనం పోల్చి చూసినట్లయితే,
the Bible says in Ephesians 1 verse 3 that God has blessed us
ఎఫెసీ 1:3లో బైబిల్లో ఈ విధంగా చెప్పబడింది.
with every spiritual blessing in the heavenly places in Christ. Ephesians chapter 1 and verse 3.
ఎఫెసీ 1:3లో ఈ విధంగా చెప్పబడింది, దేవుడు క్రీస్తునందు మనకు పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించెను.
Every single blessing of the Holy Spirit
పరిశుద్ధాత్మ యొక్క ప్రతి ఆశీర్వాదము
is ours in Christ in the heavenly places.
క్రీస్తులో మనవై ఉన్నవి. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనవై ఉన్నవి.
That means we have to have our mind set there if you are to possess this.
వాటిని మనం స్వతంత్రించుకోవాలంటే మన మనసులు పైనున్న వాటి మీదే ఉండాలి.
This is the kingdom of heaven or the kingdom of God.
ఇదే పరలోక రాజ్యం అంటే, దేవుని రాజ్యం అంటే.
And if we think of that as a huge mansion with 1,000 rooms, as an illustration,
దీన్ని మనం ఒక పెద్ద భవనంలో ఒక 1000 గదులు ఉన్నట్లుగా మనం చూసుకున్నట్లయితే,
the master key that opens every door of that palace is poverty of spirit.
ఆ రాజభవనంలో ఉన్న ప్రతి తలుపు యొక్క తాళపు చేయి తీయటానికి కావాల్సిన మాస్టర్ తాళపు చెవి ఏంటి అంటే ఆత్మయందు దీనులై ఉండటం.
Blessed is the one who is poor in spirit. He can possess the kingdom of heaven.
ఆత్మయందు దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
Every single room, the treasures in every room are his if he has this master key.
అతడు ఈ మాస్టర్ తాళపు చెవిని కలిగి ఉన్నట్లయితే దాంట్లో ఉన్న ప్రతి గదిని, అందులో ఉన్న ప్రతి సంపదను కూడా స్వతంత్రించుకోగలడు.
So, now you've got the master key. If you want to possess God's kingdom, it's to be aware of your own need.
కాబట్టి ఇప్పుడు దేవుని యొక్క రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి అంటే నీ దగ్గర మాస్టర్ తాళపు చెవి ఉంది. అదేంటంటే నీ అవసరాన్ని నువ్వు గుర్తెరగటం.
Very often, the devil makes us aware of the needs of other people.
అనేక సార్లు అపవాది ఏం చేస్తుంటాడంటే వేరే వాళ్ళ అవసరాలను మనం చూసేటట్లు చేస్తాడు.
Towards the end of the Sermon on the Mount, Jesus speaks about that, a wrong attitude, judging others. He says, leave them alone.
కొండ మీద ప్రసంగం చివర్లో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు తప్పుడు వైఖరి గురించి, ఇతరులను తీర్పు తీర్చే విషయంలో వారి జోలికి పోవద్దు.
Judge yourself.
నిన్ను నువ్వు తీర్పు తీర్చుకో.
Don't worry about the speck in somebody else's eye. See the log in your own eye.
వేరే వాళ్ళ కంట్లో ఉన్న నలుసు నువ్వు చూడొద్దు, నీ కంట్లో ఉన్న దూలాన్ని నువ్వు చూసుకో.
See your own need.
నీ అవసరాన్ని నువ్వు చూసుకో.
That's where he begins the Sermon on the Mount. And that's where he ends the Sermon on the Mount.
కొండ మీద ప్రసంగం ఆ విధంగా ప్రారంభమవుతుంది, ఆ విధంగా ముగించబడుతుంది.
Be aware of your own need. Don't be a busybody in other people's matters.
నీ సొంత అవసరాన్ని నువ్వు గుర్తెరుగు, వేరే వాళ్ళ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు.
Aware of your own spiritual need, you come before God, wait before Him,
నీ సొంత ఆత్మ సంబంధమైన అవసరాన్ని గుర్తెరుగు, దేవుని దగ్గరికి రా, దేవుని దగ్గర వేచి ఉండు.
And day by day, the thing is not just being aware of it in the beginning. When we first come to Christ, we're all aware
ఏదో ప్రారంభంలోనే మనం ఆ విధంగా అవసరాన్ని గుర్తెరగటం కాదు. మనం క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ప్రారంభంలో అందరము కూడా అవసరాన్ని గుర్తెరిగాం.
that we're sinners, we're hopelessly lost.
మనం పాపాత్ములమని, మనకి ఎటువంటి నిరీక్షణ లేదని.
And at that time, we are very aware of the fact that we need Christ's help to have our sins forgiven.
అప్పుడు మనందరము కూడా ఎంతో అవసరంలో ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములను క్షమించాలని మనం కోరుకున్నాం.
But many people stop there.
కానీ అనేక మంది అక్కడే ఆగిపోతారు.
We don't realize that we need God's help for deliverance from this wretched nature,
ఈ దౌర్భాగ్యమైన ఈ స్వభావం నుండి మనం విడుదల పొందాలి, మనం ఎంత అవసరంలో ఉన్నామని అనేక మంది మర్చిపోతారు.
this corrupt nature that we have inherited from Adam, which has everything in it contrary to the nature of Christ.
ఆదాము నుండి మనం స్వతంత్రించుకున్న ఈ చెడు స్వభావము క్రీస్తు యొక్క స్వభావానికి సంపూర్ణమైన విరోధంగా, వ్యతిరేకంగా ఉంటుంది.
And if we are longing for that, we'll come aware of our own need and we won't be begging for, looking at other people's needs.
దీన్ని మనం తెలుసుకున్నప్పుడు ఇతరుల యొక్క అవసరాల గురించి కాదు, కానీ మన అవసరాల గురించే మనం దేవుని దగ్గరికి వెళ్తాం.
A tramp or a beggar comes to a house asking for himself.
ఒక భిక్షగాడు మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తన గురించే అడుగుతాడు.
And that's how we got to come to God and say, Lord, I am a needy person.
దేవుని దగ్గరికి కూడా మనం ఆ విధంగా రావాలి. ప్రభు, నేను ఎంత అవసరంలో ఉన్నాను, నేను ఎంత అవసరంలో ఉన్న వ్యక్తిని.
I'm needy. It's very easy, as I said, to recognize that the day we are born again, but 50 years
నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా మనం తిరిగి జన్మించిన రోజున ఈ విధంగా అవసరంలో ఉండటం ఎంతో సులభం.
after we are born again, we still need to live recognizing our need.
కానీ తిరిగి జన్మించిన 50 సంవత్సరాల తర్వాత కూడా మనము అదే అవసరంలో ఉంటూ అవసరాన్ని గుర్తించాలి.
I'm personally very thankful that God has opened my eyes to see this
వ్యక్తిగతంగా నేను దేవునికి ఎంతో కృతజ్ఞతలు కలిగి ఉన్నాను, ఎందుకంటే దీన్ని చూడటానికి దేవుడు నా కన్నులు తెరిచాడు.
as the great secret of the Christian life.
ఇది క్రైస్తవ జీవితంలో ఎంతో గొప్ప రహస్యం.
To be aware of my need even today, 52 years after I'm born again.
నేను తిరిగి జన్మించిన 52 సంవత్సరాల తర్వాత ఈనాటికి కూడా నేను అదే అవసరంలో ఉంటాను.
To come before God empty-handed and say, Lord, I need you.
ఖాళీ చేతులతో దేవుని దగ్గరికి వచ్చి, ఓ దేవా, నీవు నాకు కావాలి.
The picture that Jesus used of the branch in the tree, I am the vine and you're the branches, he said.
యేసుక్రీస్తు ప్రభువారు ఉపయోగించిన సాదృశ్యం ఏంటంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలై ఉన్నారు.
A branch is always aware of its need. If a branch has been in a tree
ఒక కొమ్మ ఎప్పుడూ కూడా చెట్టు యొక్క అవసరాన్ని తెలుసుకొని ఉంటుంది.
and produced mangoes for 50 years, It still needs to remain in the tree to produce a mango this year.
ఒక కొమ్మ చెట్టు యొక్క అవసరాన్ని ఎప్పుడూ తెలుసుకునే ఉంటుంది. ఆ కొమ్మ 50 సంవత్సరాల నుండి మామిడికాయలు కాస్తున్నా సరే ఈ సంవత్సరం మామిడికాయలు కాయాలంటే అది చెట్టుని అంటిపెట్టుకునే ఉండాలి.
It can't say, I've got 50 years experience, now I can cut off from the tree
నాకు 50 సంవత్సరాల అనుభవం ఉంది, నాకు ఇప్పుడు చెట్టు అవసరం లేదు, నేను వేరే కూడా కాయగలను అని అందు.
and produce mangoes on my own. It's impossible.
ఈ మామిడికాయలు నావే అని చెప్పదు, అది అసాధ్యం.
A branch is constantly poor in spirit,
ఒక కొమ్మ అనేది ఎప్పుడూ కూడా ఆత్మ విషయంలో దీనులుగా ఉన్నట్లుగా ఉంటుంది.
and therefore it constantly produces fruit.
అందువల్లనే ఎప్పుడూ కూడా కాయలు కాస్తూ ఉంటుంది.
It's when a man begins to think that he can rely on his experience and not upon Christ
కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తి నేను క్రీస్తు మీద ఆధారపడకుండా నా అనుభవం మీద నేను ఆధారపడతానని అనుకున్నప్పుడే
that he stops producing fruit.
తాను ఫలించటం మానివేస్తాడు.
And let me also add one other thing.
నేను ఇంకో మాట కూడా చెప్తాను ఇక్కడ.
The branches that have laden down with the most fruit are the ones that bend low the most.
ఏ కొమ్మ అయితే ఎక్కువ కాయలు కాస్తుందో అది వంగి ఉంటుంది.
The most upright branches are the ones who've got no fruit.
ఏ కొమ్మలైతే వంగకుండా నిటారుగా ఉంటాయో వాటికి ఫలాలు ఉండవు.
The more fruit we have, the humbler we become.
మనం ఎక్కువగా ఫలిస్తే, ఎంత ఎక్కువగా ఫలిస్తే అంత దీనులంగా ఉంటాం.
The less fruit we have, the prouder we are.
మనం ఎంత తక్కువ ఫలాలు ఫలిస్తే అంత గర్విష్ఠులుగా ఉంటాం.
Blessed are the poor in spirit, for theirs is the kingdom of heaven.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.